Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, me relationship గురించి రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు అట్ ప్రజెంట్ చూద్దాము. Very soon, clearly decide what you want to so that it comes to you now. Me person మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు చాలా త్వరలో. మీ రిలేషన్ ఒక డెసిషన్కి రాబోతూ ఉంది. ప్యాషన్, ఈ పర్సన్ మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు అనేది కనపడుతుంది. మేబీ మీ ఇద్దరికి మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ ప్రపోజల్ కూడా వచ్చే అవకాశం కనపడుతుంది, లేదా కమిట్మెంట్ వచ్చే అవకాశం కనపడుతుంది. Release your ex, the time has come to clear your energy. Maybe మీ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ ఏదన్నా ఉండుంటే దాన్ని రిలీజ్ చేసి మే ఈ ఫ్యూచర్లో వెరీ సూన్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, రెడీగా ఉండండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఈ ఎనర్జీస్ ఎవరికో I don't know. Let your friends help you. Maybe మీ ఇద్దరు రిలేషన్కి సంబంధించి మీ ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు. ఫైనాన్సెస్ అండ్ కెరీర్, మీ ఇద్దరు రిలేషన్ని ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అంతా కూడా ఫైనాన్షియల్గా ఇంకా మీరు స్టేబుల్ కాలేదేమో, దాని మీద ఈ ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది. Worth waiting for. Maybe ఈ పర్సన్ ఫైనాన్షియల్ కెరీర్ పరంగా తన మీద తన కాళ్ళ మీద తను నిలబడి స్టేబుల్ అయ్యి మీ రిలేషన్లోకి త్వరలో రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగడానికి కావచ్చు, మ్యారేజ్ చేసుకోవడానికి కావచ్చు, కమిట్మెంట్ ఇవ్వడానికి కావచ్చు. సో మీరు చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న పర్సన్ అని కనపడుతుంది. మీ వెయిటింగ్ వృధా పోలేదు, మీ వెయిటింగ్ వృధా పోలేదు. చాలా వర్త్ వెయిటింగ్ ఫర్. ఎందుకు అనంటే మీది మీ పర్సన్ది ఇద్దరిది కూడా ట్రూ లవ్ కాబట్టి. ఓకేనా? డివైన్ బ్లెస్సింగ్స్, ఏంజల్ బ్లెస్సింగ్స్ చాలా ఈ ఈ రిలేషన్లో మీ ఇద్దరి మీద ఉన్నాయి. So all the best. God bless you both of you. Bye. ఓం నమః శివాయ.